విద్యార్థులకు నూతన విద్యా సంవత్సర శుభాకాంక్షలు. మనం ఆరవ తరగతిలో, ఏడవ తరగతిలో అనేక ప్రక్రియలు మనం నేర్చుకున్నాం. ఈరోజు మనం గేయం గురించి నేర్చుకుందాం. ఏమేం ప్రక్రియలు గతంలో నేర్చుకున్నాం ఒకసారి పునర్విమర్శ చేసుకుందాం. లేఖ, శతకము, కథ, ద్విపద, బుర్రకథ, వచన కవిత, పద్యము, ఖండకావ్యము మొదలైనటువంటి ప్రక్రియలను మనం పరిచయం చేసుకున్నాం. ఇప్పుడు గేయం అంటే ఏమిటి? గేయం మాత్రా ఛందస్సుతో ఉంటుంది, రాగయుక్తంగా ఉంటుంది, లయతో కూడి ఉంటుంది, పాడడానికి అనువుగా ఉంటుంది. కాబట్టి గేయం చాలా ఆసక్తినిస్తుంది. ఈ గేయం వల్ల ఏమిటి ప్రయోజనం? గేయము పండితులనే కాకుండా పామరులను కూడా ఉత్తేజపడేటట్టుగా చేస్తుంది. ఉదాహరణకు మనం ఉద్యమ గేయాలు తీసుకోవచ్చు, లేదా ఏదైనా సమాజంలో ఒక మార్పు కోసం, ఔషధం కోసం, ఒక రోగం కోసం, ఇంకా ఏదైనా ఏ విషయమైనా గేయంతో కనుక చెప్పితే అది ప్రజల్లోకి చొచ్చుకొని పోయే అవకాశం ఉంటుంది. గేయం గురించి, గేయ గొప్పతనం గురించి మనం తెలుసుకున్నాం కదా. మనం గతంలో ఏం గేయాలు నేర్చుకున్నాం? వందనాలు వందనాలు అభినందన చందనాలివే, మా అభినందన చందనాలివే. వందనాలు వందనాలు అభినందన చందనాలివే, మా అభినందన చందనాలివే. శ్రీలు పొంగిన జీవగడ్డయి, పాలు పారిన భాగ్యసీమయి, వరలినది ఈ భరత ఖండము భక్తి పాడర తమ్ముడా. ఏ కులమబ్బీ ఏ మతమబ్బీ, ఏ కులమబ్బీ ఏ మతమబ్బీ. ఇలాంటి గేయాలు విన్నాము. ఇప్పుడు దాశరథి కృష్ణమాచారి గారు రచించినటువంటి మన జెండా అనే గేయాన్ని మనం పరిశీలిద్దాం.
మూడు రంగులున్న జెండ మురిసిపోయే ఊరి నిండా, జాతి గౌరవం నిలుపగ జనులకున్న పెద్ద అండ. గాంధీ తాత చేతులలో కదలాడిన మేటి జెండ, మంచు కొండ సిగ మీద మల్లాడే మన జెండా. ఈ జెండా నీడలోని పోరాడిరి మన వీరులు, ఈ జెండా నిలుపుటకే చనిపోయిరి మన వారలు. భారత మాతృపదమ్ముల ప్రాణాలొడ్డిన వారికి ఆత్మశాంతి కలుగుటకై ఎత్తండి ఈ జెండా.
మన ఐక్యతకిదే గుర్తు, మన శక్తికి ఇదే షర్తు, మనమంతా కలిసి మెలిసి మసలుటయే మంచి మాట. గాంధీజీ మార్గంలో నడిపించే స్నేహితుడిది, నెహ్రూజీ చెప్పినట్టు వినిపించే బాంధవుడిది. ఈ జెండా చేతబూని పూజింతాం దేశాన్ని, ఈ జెండా నీడలోన విడిచేద్దాం ద్వేషాన్ని. ఈ జెండా చేతబూని పూజింతాం దేశాన్ని, ఈ జెండా నీడలోన విడిచేద్దాం ద్వేషాన్ని.
విద్యార్థులు, ఇప్పటి వరకు మీరు జాతీయ జెండా అనే గేయాన్ని విన్నారు కదా. ఎంత ఆహ్లాదకరంగా ఉంది, వినడానికి ఎంత సొంపుగా ఉంది. ఈ గేయంలో ఉండే విశేషాలు ఒకసారి గమనించండి. ఈ గేయం దేని గురించి చెప్పింది? జెండా గురించి చెప్పింది. జెండా ఏం చెప్తోంది? మన స్వాతంత్రం, మన భారతదేశానికి వచ్చిన స్వేచ్ఛ గురించి జెండా చెప్తోంది. మూడు రంగుల జెండా ఇది మురిసిపోయింది ఊరి నిండా అనే కదా ఈ జెండా గురించి, జెండా గొప్పతనం చెప్తోంది. ఇప్పుడు ఒకసారి మాత్రా ఛందస్సు గురించి తెలుసుకుందామా? మాత్రా ఛందస్సు అంటే ఏమిటి? ఒక దీర్ఘాక్షరం గనక ఉంటే రెండు మాత్రలు అని అర్థం. ఒక హ్రస్వాక్షరం అంటే దీర్ఘము లేని అక్షరం గనక ఉంటే అది ఒక మాత్రాకాలం అని అర్థం. అట్లా ఒక పాదంలో ఎన్ని మాత్రలు ఉన్నాయో రెండో పాదంలో కూడా అన్ని మాత్రలు ఉండాలనే నియమం మనం చూసాం కదా. ఇక్కడ చూద్దాం. అది మూడు రంగులున్న జెండా, ఇది ఒక పాదం. దీంట్లో ఎన్ని మాత్రలు ఉన్నాయో గమనించండి. మూడు. మా కొమ్ము దీర్ఘంగా ఉంది కాబట్టి అవి రెండు మాత్రలు, డు ఒక మాత్ర, మొత్తం మూడు మాత్రలు. రంగు, రం రెండు మాత్రలు, గు ఒక మాత్ర. లున్న, లు రెండు మాత్రలు, నా ఒక మాత్ర. జెండా, జం రెండు మాత్రలు, డ ఒక మాత్ర. అంటే మూడు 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 మూడు, మొత్తం ఒక పాదంలో పన్నెండు మాత్రలు ఉన్నాయని అర్థం. అలాగే మురిసి మూడు మాత్రలు, పోయే పో రెండు మాత్రలు, ఏ ఒక మాత్ర. ఊరి ఊ రెండు మాత్రలు, రి ఒక మాత్ర. నిండా నిమ్ రెండు మాత్రలు, డ ఒక మాత్ర.
ఇవి ఎన్ని ఉన్నాయి? మూడు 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 మూడు, మొత్తం ఇవి పన్నెండు మాత్రలు ఉన్నాయి. మళ్ళీ ఒకసారి జాతి, జా రెండు మాత్రలు, తి ఒక మాత్ర. గౌర, గౌ రెండు మాత్రలు, ర ఒక మాత్ర. వం ని, వం రెండు మాత్రలు, ని ఒక మాత్ర. లుపగ మూడు మాత్రలు. అంటే మూడు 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 మూడు, మొత్తం పన్నెండు మాత్రలు ఉన్నాయి. నాలుగవ పాదం గమనించండి. జనుల మూడు మాత్రలు ఉన్నాయి. కున్న కు రెండు మాత్రలు, నా ఒక మాత్ర. పెద్ద పే రెండు మాత్రలు, దా ఒక మాత్ర. అండ అం రెండు మాత్రలు, డా ఒక మాత్ర. మూడు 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 మూడు, మళ్ళీ ఇక్కడ కూడా పన్నెండు మాత్రలు ఉన్నాయి. అంటే ప్రతి పాదంలో పన్నెండు మాత్రలను తీసుకొని దాశరథి కృష్ణమాచార్యులు గారు గేయాన్ని రచించారు కదా. ఇలా ఒక పాదంలో ఒక కొన్ని మాత్రలు, ఒక పాదంలో వేరే మాత్రలు కనుక ఉంటే మనం గేయాన్ని పాడలేము. అది ఏదో వచన కవితలాగానో గద్యంలాగానో ఉంటుంది. అన్ని పాదాలలో ఒకే మాత్రలు, ఒకే సంఖ్య గల మాత్రలు కనుక ఉంటే చాలా చక్కగా మనం లయకు అనుగుణంగా, రాగయుక్తంగా, భావయుక్తంగా గేయాన్ని పాడుకొనవచ్చు. ఇది మనం గమనించాం. మీరు మళ్ళీ ఒకసారి పరిశీలించండి. అయ్యో మిగతా అన్ని పాదాలను కూడా గమనించండి. గమనించి ఏ ఏ పాదాలలో ఎన్ని మాత్రలు ఉన్నాయో గమనించండి.
గేయంలో మాత్రా ఛందస్సు ఎలా ఉంటుంది, గేయాన్ని ఎలా రాయాలి అన్న అంశాన్ని మనం దాశరథి కృష్ణమాచార్యుల గేయాన్ని చూసి తెలుసుకున్నాం, పరిశీలించాం. తర్వాత మన పాఠ్య పుస్తకాల వెనుక, అంటే పాఠాల వెనుక సృజనాత్మకత అనే అంశంపై గేయం రాయమంటూ మనకు సూచిస్తున్నారు. కాబట్టి మనం కూడా గేయం రాయవచ్చు. ఎలా రాస్తాము? ప్రతి పాదానికి సమానమైనటువంటి మాత్రలు ఉండాలి. మొదటి పాదంలో ఎన్ని మాత్రలైతే ఉన్నాయో రెండవ పాదంలో కూడా అన్ని మాత్రలు, మూడో పాదంలో కూడా అన్ని మాత్రలు ఉండేటట్టుగా చూసుకోవాలి. మొదటి పాదానికి రెండవ పాదానికి భావ అనుబంధాన్ని పాటించాలి. అంతేకాకుండా అంత్యానుప్రాసలతో కనుక మనం గేయాన్ని రాయగలిగితే చాలా అందంగా ఉంటుంది. గేయం అనగానే పెద్ద పెద్ద పదాలతో రాయాలి అని మనకు అనిపిస్తుంది కదా, కాదు. మనకు తోచిన మన స్థాయికి తగిన పదాలతో కూడా గేయాన్ని మనము రాయవచ్చు. ఇప్పుడు మూల్యాంకనం. చెట్ల వల్ల కలిగే లాభాలను మీ స్థాయికి తగినట్టుగా ఒక గేయం రాసి ఉపాధ్యాయుడికి చూపించండి.